తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మహామాఘి అలానే మాఘ పౌర్ణిమ అని కొంతమంది అంటూ ఉంటారు. అసలు ఆ రోజు విశిష్టత ఏంటండి? అసలు మనం ఎలాంటి నియమాలు పాటించాలి ఆ రోజు ఎక్కువ?
మాఘమాసంలో మనకు వచ్చేటువంటి పౌర్ణమిని మాఘి పౌర్ణమి కానీ లేదా
అలా రకరకాలుగా అంటూ ఉంటారు.
ఒక్కొక్క ఏరియాకు సంబంధించి ఒక్కొక్క రకంగా పిలవడం జరుగుతూ ఉంటుంది. పర్వాలేదు, తప్పకుండా కూడా అసలు ఏ పౌర్ణమైనా కూడా ఒక చిన్న రెమెడీ చేసుకుంటే సరిపోతుంది. ఒకటే ఒక రూపాయి ఖర్చు లేకుండా అది ఏ పౌర్ణమైనా, మాఘమాసంలో పౌర్ణమికి విశేషమే ఉంటుంది, కార్తీక మాసంలో పౌర్ణమికి ఒక విశేషం ఉంటుంది.
పౌర్ణమి కూడా
కానీ నేను చెప్పేది ఏమిటి అంటే, ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఫలానా వ్యక్తి ఫలానా వద్ద ఫలానా సమయంలో ఉంటాడు ఒక వన్ అవర్, మీకు సంబంధించినటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు అక్కడికి వెళ్ళి చెప్పుకోండి. లేదు అప్లికేషన్ ఏమైనా ఉందా ఇచ్చుకోండి, లేదు వారితో పర్సనల్గా ఏమైనా మాట్లాడేది ఉందా ఆ సమయంలో మాట్లాడుకోండి. అయితే ఇక్కడ ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు, ఒక వంద మంది వెళ్ళారనుకుందాం. మనకు ఆ వన్ అవర్ సమయం సరిపోతుందా సరిపోదా అనేటువంటిది మన కర్మ మీద ఆధారపడి ఉంటుంది. మనం మనం ముందే వెళ్ళు అక్కడ ఉన్నామా అనేది కూడా ఆధారపడి ఉంటుంది. ఓకే, ఏ పౌర్ణమికైనా కూడా రావి చెట్టు వద్దకు ఎక్కడైనా ఉండనివ్వండి, రావి చెట్టు రావి చెట్టు వద్ద అంటే దేవాలయంలో ఉన్న పూజలు అందుకుంటున్నటువంటి రావి చెట్టు వద్దకు ఒక సమయానికి సాక్షాత్తు అమ్మవారు వచ్చి అక్కడ కూర్చుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పౌర్ణమి రోజు.
పౌర్ణమి రోజు.
ఇది రహస్య పరిహార శాస్త్రంలో మనకు రాయడం జరిగింది. కనుక మరి ఆ సమయం ఏమిటి, మరి ఏం తీసుకువెళ్ళాలి అమ్మవారికి అనేది మనం చెప్దాం. ఇక్కడ విశేషంగా మీరు ఒక బిందెడు నీళ్ళు తీసుకొని వెళ్ళి రావి చెట్టుకు పోయమని చెప్పడం లేదు, పోయకూడదు. ఎప్పుడైనా బిందెలతో పోయకూడదు. ఓ బకెట్లో నీళ్ళు తీసుకువెళ్ళి కూడా పోయకూడదు. విన్నారా? నీటిని కూడా ఎక్కువగా యూజ్ చేసినా కూడా చంద్రుడు నీచబడతాడు. నీటికి అధిపతి చంద్రుడు. అయితే ఈ ఇప్పుడు ఈ యొక్క మనకు మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి శనివారము రావడం జరుగుతున్నది. అదొకటి. శనివారము శనికి సంబంధించింది అనుకోండి, లేకుంటే ఇంకేదైనా వెంకటేశ్వర స్వామిది అనుకోండి, ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి దేవాలయం రావి చెట్టు ఉన్నా, గణపతి దేవాలయంలో ఉన్నా, మ్యాక్సిమం అంటే కొన్ని ఉంటవి, కొన్ని వద్ద ఉండడం లేవు.
ప్రతి గుడిలో ఉంటూనే ఉంటుంది ప్రతి ఉమ్.
అయితే పూజలు అందుకునేటువంటిది మస్ట్, అదైతే గుర్తుంచుకోండి. ఎక్కడో ఊరి చివర ఉంది అనుకుంటే అక్కడ దీపం నిలవదు గాలికి కదా.
ఉమ్. అవును.
లేదు వెసులుబాటు మేము చేసుకుంటాం దీపారాధన అనుకుంటే ఇంకా మంచి అంత శుభ్రం చేసేసి చక్కగా కూడా.
ఉమ్.
ఇప్పుడు అయ్యే ఒక అతిథి వస్తేనే మన ఇంటిని ఇంత శుభ్రంగా ఉంచుకుంటాం, కుర్చీలో ఉండేటువంటి ఇన్ని బట్టలు తీసేస్తాం, శుభ్రంగా ఉండాలి అనేటువంటి ఆలోచనలు ఉంటాం.
ఉమ్.
మరి ఒక వద్దకు నిజంగా నమ్మకంగా అమ్మవారు వస్తుంది అంటే నిజంగా శుభ్రం చేసి పెట్టండి.
అమ్మవారు. అవును.
మీరే మొట్టమొదలు అమ్మవారికి కుర్చీ వేసినటువంటి ఫీల్ మనసులో ఊహించుకొని కూర్చోండి చక్కగా పదింటికి, ఉదయము పది గంటలకు పది ఎనిమిది నుండి ఖచ్చితంగా కూడా పదకొండు ఎనిమిది పదకొండు బావు ఆ సమయంలో హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు ఏ రావి చెట్టు వద్దనైనా కూడా మనం చెప్పినటువంటి సమయంలో అమ్మవారు అక్కడ కొలువు తీరుతుంది అని సాక్షాత్తు అమ్మవారే మనకు పురాణ గాథల్లో చెప్పినటువంటి విషయము.
ఉమ్. ఉమ్.
రీసెంట్గా రహస్య పరిహార శాస్త్రంలో కూడా రాయబడింది ఇది గుప్తంగా. కనుక ఆ సమయానికి ఎక్కడైనా ఉండనివ్వండి, మీరు బిఫోర్ వెళ్ళండి, శుభ్రపరచండి చక్కగా కూడా, ఓ నాలుగు అక్షింతలు వేయండి, అమ్మ వచ్చి కూర్చోండి.
ఉమ్.
వాస్తవానికి అక్షింతలు అక్షింతలు అన్నా కూడా మనకు విశేషంగా ఎంతో విశేషం ఉంది ఈ యొక్క అక్షింతలకు. ఇప్పుడు సువర్ణ రత్న సింహాసనం సమర్పయామి అన్నాం ఇక్కడ. మరి ఇప్పుడు జనరల్గా ఎవరైనా వస్తే ఒక కుర్చీ తీసుకొని వచ్చి ఇస్తాం, కూర్చోండి నాయన అంటాం, లేదా కూర్చోండి అమ్మ అంటాం.
ఉమ్.
కానీ మరి సాక్షాత్తు ఆ యొక్క భగవంతుడు కానీ అమ్మవారు కానీ వచ్చినట్టయితే అంటే వారు కోరుకుంటారు అని కాదు అక్కడ. ఇప్పుడు మన ఇంటికి వచ్చేటువంటి వారు కూడా వారు కోరుకోరు, నేను వస్తున్నా నాకు ఈ కుర్చీ వేస్తారా, లేదా నన్ను సోఫాలో కూర్చుని పెడతారా, నాకు ఏమైనా మంచం వేస్తారా అని వాళ్ళు అనుకుంటారా?
అవును.
మంచి మనసుతో వారు వస్తారు, ప్రేమగా వస్తారు.
మర్యాద.
నా ఇప్పుడు మీరే ఉదాహరణకు ఒక అమ్మాయికి వివాహం అయ్యింది, వారి తండ్రి గారు అమ్మాయి వద్దకు వస్తాడు, ఇంటికి వస్తూ ఉన్నాడు అనుకుందాం.
ఉమ్. ఉమ్.
ఏం ఊహించుకుంటాడు? నా కూతురు నన్ను ఎట్లా మర్యాదించుతుందో నా కూతురు అనుకుంటాడా?
అవును.
తన కూతురే కదా, తన కూతురే కనుక ఏదున్నా తనకి వారికి ఇష్టమే.
అవును. చూసుకోవడానికి వస్తుంటారు. ఉమ్.
చాప వేసి కింద కూర్చుంటే పెట్టినా కూడా సంతోషమే కదా కూతురింట్లో. కొడుకైనా అంతే. ఉదాహరణ చెప్తున్నా కనుక మనమందరం కూడా ఆ యొక్క అమ్మవారికి పిల్లల లాంటి వాళ్ళం కనుక అమ్మవారికి సువర్ణ రత్న సింహాసనం వేయలేము కనుక నాలుగు అక్షింతలనే తల్లి సువర్ణ రత్న సింహాసనంగా అనుకోండి అనుకొని ఆ నాలుగు అక్షింతలు వేస్తాము. అక్కడ పత్తితో చేసినటువంటి వస్త్రం ఉంచుతాము, తల్లి వస్త్రం ఉంచుకోండి అని. అటు పిమ్మట కాళ్ళు కడుక్కోవడానికి కానీ, చేతులు కడుక్కోవడానికి కానీ, ముఖం కడుక్కోవడానికి కానీ ఓ చెంబులో నీళ్ళు, అందులో ఒక పుష్పం వేసి అక్కడ పెడతాం. విన్నారా? అటు పిమ్మట కాస్త అలంకరణకు కుంకుమ, గంధము, పసుపు ఎట్లా ఉంటే అట్లా అక్కడ పెడతాం. మీరు ఎట్లన్నా రాసుకోండి అమ్మా అని.
ఉమ్.
మనమైతే రాయలేం కదా, ఎవరికైతే ఎవరి మేకప్ వారిదే కనుక. అటు పిమ్మట ఓ నాలుగు పుష్పాలు. ఏమిటి, ఇప్పుడు ఎవరితోనో పని ఉంది మనకు, వారిని అయితే పొగడాలిగా. మీరు అట్లా, మీరు ఇట్లా, వీరికి ఇట్లా చేశారట, మీరు గ్రేటు, అట్లా ఇట్లా అని చెప్పి ఎట్లాగో ఎదుటి వారిని మనం పొగుడుతాం. మరి ఇంతటి జీవితాన్ని మనకి ఇచ్చింది, కాళ్ళు చేతులు కండ్లు అన్నీ బాగానే ఉన్నాయి, తిన్నది అరుగుతుంది, గంట గంటన్నర రెండు గంటల చాలు. తిన్నది అరగని వారు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, కాళ్ళు చేతులు లేని వారు ఎంతోమంది ఉన్నారు, కళ్ళు లేని వారు ఎంతోమంది. ఇంకా చెప్తున్నా ఉదాహరణకు అన్నీ బాగున్నాయి కనుక ముందు దీనికి కృతజ్ఞత భావం అనేటువంటిది అమ్మవారికి చూపించాలి. ఫస్ట్ ఇది నాకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది మీరు ఇవ్వలేదు, మనీ రిలేటెడ్ ఇచ్చింది అనుకోండి తర్వాత అది విన్నరా, అర్థమైంది కదా నేను చెప్పింది.
ఉమ్.
నా శరీరానికి సంబంధించి కానీ, నా భర్త శరీరానికి సంబంధించింది కానీ, మా పిల్లలకు కానీ అందరికీ కూడా ఆరోగ్యంగా ఉన్నాము, సంతోషము అమ్మ. ఇవన్నీ అమ్మవారికి అంటే అంటే ఇవన్నీ కూడా నేను విషయం ఏమిటంటే ఇప్పుడు నలుగురిని అయితే పొగుడుతున్నాం కదా, అదేవిధంగా అమ్మవారికి వెయ్యి నామాలు ఉన్నాయి. వెయ్యి నామాలలో ఒక పదకొండు చదవండి. ప్రకృత్యై నమః, వికృత్యై నమః, ఏదో ఉంది, ప్రకృతి నమః, వికృతి నమః, లోకజనని నమః, మహా కాదు. ఇట్లా పొగుడుతూ అమ్మవారక్క నిజంగానే ఉంది అనుకొని ఫీల్. ప్రకృత్యై నమః, ప్రకృతి మొత్తం నీవే, ప్రకృత్యై నమః, వికృత్యై నమః, మహాశక్తి నమః, ఇట్లా ప్రతి నూట ఎనిమిది నామాలు ఇట్లా మీకు చదివేటువంటి ఓపిక లేదు, పదకొండు చదవండి. విన్నారా? చక్కగా అగరబత్తులు ముట్టియండి. వంద కొన్ని వేల అగరబత్తులు రకరకాలు వచ్చినవి. సరే ఏదైనా రానివ్వండి. మీరేం చేస్తారు అంటే శాండిల్ వుడ్ రిలేటెడ్ అగరబత్తులను ముట్టివ్వండి.
ఉమ్.
ఆ కంపెనీకి నాకేం సంబంధం లేదు కానీ శాండిల్వుడ్ అనేటువంటిది గంధము చక్కగా కూడా మంచి స్మెల్ వస్తుంది, దానికి సంబంధించింది ముట్టియండి అమ్మవారికి, మంచి రిజల్ట్ ఉంటుంది. అటు పిమ్మట నైవేద్యం మీకు తోచింది పరమాన్నము, లేదా రెండు చక్కెర బిళ్ళలు, మిశ్రి అంటారు, లేదా కిస్మిస్, బాదం, వాటెవర్ ఇట్లా ఏదైనా సేమియా చక్కగా పాలతో చేసింది ఇంకా విశేషము. అమ్మవారికి పాలంటే ఎంతో ప్రీతి కనుక పాలతో చేసినటువంటి ఏదైనా పదార్థాన్ని నివేదన చేసి అక్కడ అమ్మవారికి చూపించండి. కళ్ళు మూసుకోండి, నిజంగా అక్కడ అమ్మవారు ఉంది, తింటుంది అనేటువంటి ఆలోచన చేసుకోండి. ఒక ఊరిలో ఒక చిన్న కథ ఇక్కడ నాకు జ్ఞాపకం వచ్చింది. ఒక ఊరిలో ఇది నిజంగా జరిగింది, ఇప్పటికీ ఉంది ఆ ఊరు కానీ కర్ణాటక వద్ద. అక్కడ ఒక ఊరి చివర ఒక పాడుబడ్డ దేవాలయములో, పాడుబడ్డ దేవాలయము, దానికి ఆల్రెడీ తలుపులు వేసున్నవి. ఎవరో ఒక దారిన పోయేటువంటి వారు కాసేపు సేద తీరుదామని చెప్పి ఆ యొక్క దేవాలయం వద్ద ఆగడం జరిగింది. మరి లోపల ఏ దేవుడు ఉన్నాడు, ఏ అమ్మవారు ఉంది అనే ఇప్పుడు ఉంటుంది కదా ఎవరికైనా కూడా ఒక ఆతృత. ఎవరుంది, తలుపు అయితే పెట్టుంది, చిన్న రంధ్రం కనబడుతుంది, చూద్దాం మరి ఎవరున్నారు అనేటువంటి ఆలోచన తనకు వచ్చింది. కేవలం ఈ ఆలోచన వచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తి చిన్నగా కన్నంలో నుండి చూస్తూ ఉన్నాడు. సాక్షాత్తు అమ్మవారు ఒంటి నిండా నగలతో విశేషంగా బంగారు పంచములు, మన బంగారు ప్లేట్లు, ఒక నలుగురు అమ్మవారి కింద ఉండేటువంటి వారు, వారు అక్కడ కూర్చొని అందరికీ కూడా బంగారు అరిటాకులు అట్లా అందరూ కూడా ఉన్నవి. అందరూ కూడా భోజనం చేసేటువంటి సందర్భంలో తింటూ ఉన్నారు. ఆ సీన్ను నిజంగా ఇతను చూసి ఒక్కసారిగా కూడా అసలు ఒళ్ళు జలగరించిపోయింది. అంటే తను ఆ స్వయంగా చూశాడు, ప్లస్ అసలు ఇట్లుంటుందా అనేటువంటి భావన, అంటే తన మనసు అంత మంచిది, ఎవరికీ చెడు చేయనటువంటి మనిషి. నిజంగా నిజంగా దేవాలయంలో ఏ అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో చూస్తున్నాడు. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు ఉండేటువంటి ప్రజెంట్లో ఏం దండేసారు దేవునికి, అదేమన్నా దండేనా, మంచిగా లేదనే ఒకడు అంటాడు. దీపారాధన సరిగా లేదు లోపల అని మరొకడు అంటాడు. నేను ఎవరు తెలుసా, నేను ఏరియా పలానా, నాకు ఆరతీయమని మరొకడు అంటాడు. ఇంకొకడు ఇంకొక మాట అంటారు కదా. తను ఆ విధంగా చూసి ఒళ్ళు జలగరించిపోయింది తనకు. అమ్మవారు అంటుంది, అందరూ వడ్డించుకున్నారా, అందరూ అందరూ పంచభక్ష పరమన్నాలు పెట్టుకున్నారా, ఆ కన్నంలోంచి ఒకడు చూస్తున్నాడు, వానికి కూడా ఒక విస్తరాకు ఇవ్వండి అన్నదట.
ఒక్కసారిగా ఆ విస్తరాకు తీసుకొని ఆ యొక్క అమ్మవారిలోనే కలిసిపోయాడు ఆ యొక్క మనిషి. అంటే భక్తి అనేది అట్లుంటుంది మనం చేసుకునేటువంటి విధానం. పౌర్ణమి రోజు పది ఎనిమిది పది బావు వరకు అమ్మవారు అక్కడ వచ్చి కూర్చుంది అంటే అంతటి మనసుతోనే మనం చూడాలి, ఉండాలి, అప్పుడు నీ పని అవుతుంది. బ్రాహ్మీ ముహూర్తంలోనే ఇది చెయ్యండి, ఎందుకు, దేనికి, దాని అంతరార్థం ఏమిటి ఎవరైనా గమనించారా? ఇప్పుడు ఉదయము సూర్యోదయం కంటే ముందే మనం నిద్రలేచి ఉన్నాం. ఎప్పుడైనా మీకు ఈ పని కావాలి అని అనుకుంటే మనీ రిలేటెడ్ కానీ, ల్యాండ్ రిలేటెడ్ కానీ, ఒక వివాహం కానీ, ఒక వాహనం కానీ, ఒక హౌస్ కానీ, భార్య భార్యాభర్తల ఏదైనా కానివ్వండి, మీరు ఏదైతే అనుభవిస్తున్నారో దానికి రివర్స్, బాగా లేదా బాగుంది అనుకొని పడుకోండి. ఉదయం లేవగానే, అసలు లేవగానే ఫస్ట్ అదే రావాలి నోట్లో నుండి, అమ్మాయి నాకు వివాహం అవుతుంది, అయిపోతుంది, వివాహం అయిపోతుంది, మనీ మనీ డబ్బులు, లేదా ఇలా ల్యాండ్ సేల్ అవుతుంది సేల్ అవుతుంది. ఒక పదకొండు రోజులు మీరు చేసి చూడండి, ఓపెన్ చెప్తున్న ఛాలెంజ్ హండ్రెడ్ పర్సెంట్. పరిస్థితి మారకపోతే నేను దేనికైనా దానికి ఒప్పుకుంటాను, ఓపెన్. కనుక అంతటి మనసు ఉండాలి. మంచిగా మాగ మాగి పౌర్ణమి రోజు పది ఎనిమిది గంటలకు అక్కడ అమ్మవారు ఉంది, వెళ్ళి దర్శనం చేసుకోండి. మీకు కావాల్సినటువంటి కోరికలు కోరుకొని అమ్మవారితో మాట్లాడి రండి, అంతే, సింపుల్ రెమెడీ. దీపారాధన కూడా చేయండి అక్కడ మంచిగా అమ్మవారి పక్కన.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.